నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం పట్ల హర్షిస్తూ ఎక్కువ పార్లమెంటు స్థానాల్లో భాజపా ఎక్కువ సీట్లు కైవసం చేసుకున్న నేపథ్యంలో bjp నేతలు, కార్యకర్తలు ఆదివారం రాత్రి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో సంబరాలు చేపట్టారు. అనంతరం వారు మాట్లాడారు. నరేంద్ర మోడీ మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం పట్ల హర్షిస్తూ ఎక్కువ పార్లమెంటు స్థానాలలో భాజపా ఎక్కువ సీట్లు కైవసం చేసుకున్న నేపథ్యంలో bjp నేతలు, కార్యకర్తలు ఆదివారం రాత్రి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో సంబరాలు చేపట్టారు. అనంతరం నేతలు బాణసంచా కాల్చి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో దేశం మొత్తం ఈరోజు సంబరం చేసుకుంటుంది. దానిలో భాగంగా యారుట పట్టణంలో ఈరోజు యువకులు మరియు bjp కార్యకర్తలు భారీ ఎత్తున తరలి వచ్చి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఇక్కడ పట్టణ ప్రధాన కూడలి వద్ద బాణసంచా పేలుస్తూ సీట్లు పంచడం జరిగింది. మున్ముందు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇదే విధంగా ఇక 20 ఏళ్ళు అప్రతిహతంగా కొనసాగాలని ఈ సందర్భంగా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుతున్నాయి. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. కొద్దిమంది దుర్మార్గులు దుష్టులకు వారి యొక్క గుణపాఠం నేర్పే రోజు దగ్గరలోనే ఉన్నది. ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన మరియు ఈ యొక్క దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి వికసిత భారత లక్ష్యంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు మన యాదగిరి పట్టణంలో బాణసంచా కలిసి పట్టణ పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజలందరూ మద్దతు ప్రకటిస్తున్నారు. కొన్ని పార్టీలు పని కట్టుకొని నరేంద్ర మోడీ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నాయి. రాబోయే రోజుల్లో వారికి గుణపాఠం తప్పదు. వాళ్ళ గతి అధోగతి తప్పదు.